ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పొలంకి ఎద జల్లుకోవడం జరిగిందండి. వరి కోసం అనేసి ఎద జల్లడం జరిగింది. సుమారు ఇరవై రోజులు అవుతుందండి వర్షం లేకుండా. ఈ ఎద జల్లడంతోనే మాకు ఒకలా ఎద ఇది పోతుందేమని చాలా భయపడ్డామండి. నిన్న వర్షంతోనే ఈరోజు అంటే మొలకలు వచ్చాయండి. లేకపోతే ఈ ఎద అనేది పోతుంది. ఈ ఎద వేసుకోవడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జనాలు ఫుల్గా బిజీగా ఉన్నారండి. అప్పుడు ఏంటంటే ఒకే పంట మీద ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క పంట వేసుకుంటున్నారండి. కొందరు ఏంటంటే పత్తి వేసుకుంటున్నారండి. కొందరు ఏంటంటే జొన్న కూడా వేసుకుంటారు ఈ కాలంలో. ఎందుకంటే దొరకకపోవడంతో చాలా ఇబ్బంది అవుతుంది. ఇదేంటంటే దమ్ము గట్ట పట్టేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే దమ్ము లేకుండా డైరెక్ట్గా ఉడుచుకోవచ్చండి. ఇది సుమారు ఒక రెండు అంటే ఫస్ట్ రొటావేటర్ వేయాలండి. రొటావేటర్ తర్వాత కల్టివేటర్ వేస్తారండి. కల్టివేటర్ వేసిన తర్వాత ఏంటంటే వర్షం కోసం అనేసి వెయిట్ చేస్తారండి. వర్షం పడింది అనుకోండి, వెంటనే జల్లు విత్తనాలు జల్లుతారండి. జల్లడంతోనే ఇదేంటంటే మనము అప్పుడు ఏంటంటే ఒక దీంట్లో ఒక బట్టిలాగా పోసుకునే వాళ్ళమండి. బట్టిలాగా పోసుకోకుండా ఇది ఇండైరెక్ట్గా వేసుకోవచ్చండి. అంటే అది తీసి ఏంటంటే ఉడిచేవాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే ఆ ఉడుపు కూడా అవసరం లేదండి. డైరెక్ట్గా వేసుకోవడం బెటర్ అండి. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఏంటంటే బాగా తీసుకో అంటే గడ్డి గట్ట వస్తే ఏం చేసేవాళ్ళం అంటే తీసుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే గడ్డి కొద్దిగా ఇబ్బంది, ఇప్పుడు ఇవి వస్తాయి, మొక్కలు వస్తాయి కదండి, అంటే చెత్త మొక్కలు వస్తాయి కదండి. ఆ చెత్త మొక్కలు తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏంటంటే అప్పుడు మామూలుగా లాక్కోవడానికి అయ్యేది, కానీ ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. జనాలు కూడా దొరకరు. దొరకడం చేత దొరకపోవడం చేత మనం ఏం చేస్తామంటే ఇలా జల్లుకోవడం బెటర్ అండి. ఇది ఏంటంటే సుమారు అంటే దమ్ పట్టక్కర్లేదండి. దమ్ పడితే మొత్తం మూడు అంటే మూడు దుక్కులు వేయాలండి. ఇది ఇలా అనుకోండి రెండు దుక్కులతో తెగిపోతుంది. ఏంటంటే టైం ప్రకారం జనాలు దొరక్క మాకేంటంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే అప్పుడు కోసుకునే వరకు కూడా ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు ఏంటంటే కోసేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే కో కోత మిషన్లు కూడా వచ్చేసాయండి. అప్పుడు ఏంటంటే టెక్నాలజీ లేకపోవడంతో ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరగడంతో అంటే మొత్తం యంత్రాలతో నడుస్తుంది కాబట్టి. Okay, bye.